Hi friends, Smart Shiny Shobha triple S, welcome to our channel. ఈరోజు చూడండి. Hi friends, Smart Shiny Shobha triple S, welcome to our channel. మా ఫ్రెండ్ నాకు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కాల్ చేసింది. తను అంటే అసలు నా టెన్త్ ఫ్రెండ్, ఆమె టెన్త్ ఫ్రెండ్. తన పేరు మీకు మీ వీడియో అయిపోయేలోపు మీకు మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తాను. అయితే తను నాకు వీడియో కాల్ మామూలు కాల్ చేసింది. కాల్ చేసేసి హాయ్ శోభ అనింది. ఎవరు మీరు అన్నాను. అంటే వాయిస్ అదంతా డిఫరెంట్ అనిపించింది. చెప్పుకో చూద్దాము అనింది. ఏమో నాకు అదే వాయిస్ అంతా అర్థం కావట్లేదు, ఎవరు మీరు చెప్పండి అన్నాను. అంటే ఇంకా తను ఏమనిందంటే, మనం టెన్త్ క్లాస్లో నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అన్నారు. వావ్ మీరా అని అన్నాను. అంటే అవును బాగున్నారా అంటే బాగున్నాను శోభ అంటే, బాగున్నారా శోభ అంటే బాగున్నాము అన్నాను. మీరు బాగున్నారంటే ఓకే అండి బాగున్నాను. బాగా చేస్తున్నావు నువ్వు యూట్యూబ్లో, నాకు బాగా అనిపించింది. మొన్న ఎందుకో నేను ఇలా చూస్తుంటే నువ్వు వచ్చినావు, ఇంక అన్నీ చూసినాను, బాగా స్టార్టింగ్లో బాగా చేసినావు. ఈ మధ్య అసలు బాగా వీడియోస్ కూడా టూ టూ డేస్ ఏమో చేయలేదు ఎందుకు అని చెప్పేసి నేను కాల్ చేసినాను అని అనింది అనమాట. ఆ మధ్య నేను చేయలేదు. అయితే చేసి ఏమో నాకు ఇవన్నీ కూడా కరెక్ట్ తెలియదు, ఇలా ఏంటి ఎట్లా యూట్యూబ్లో మనీ మనీ డైజెషన్ ఎట్లా అవుతుంది ఏంటి అని. ఏం లేదు నువ్వు చేయగలుగుతావు, నీకు ఆ సత్తువ ఉంది, నువ్వు చాలా టాలెంటెడ్, నువ్వు చేయగలుగుతావు, చెయ్యి, ఏం కాదు అని చెప్పింది అనమాట. ఇంకా నన్ను బాగా ఎంకరేజ్ చేసింది అనమాట. సరే కంటిన్యూ చేస్తాను ఇంకా తను చెప్పినప్పటి నుంచి ఇంకా నేను ఇంకా వరుసగా కంటిన్యూ చేస్తున్నాను. అయితే ఇంకా ఇవాళ ఆఫ్టర్నూన్ తను నాకు ఇది గిఫ్ట్ పంపించింది అన్నమాట. ఏంటి ఈ గిఫ్ట్ అనేది మాత్రం నాకు ఐడియా లేదు, చూద్దాం ఇప్పుడు మనం ఏంటి అనేది, ఓకేనా. బాక్స్ ఓపెన్ అయితే ఉంది. <laughs> వావ్, కూలర్, కూలర్ ఫ్రెండ్స్, చిట్టి కూలర్. సమ్మర్ కదా, కూలర్ పంపించింది, ఓకేనా. చూద్దాం అయితే ఇది ఓపెన్ చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది. ఎగ్జైటింగ్ ఉంది ఫ్రెండ్, అసలు ఎన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ <laughs> నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వావ్, ఇదో ఇదో దీనికి ఇక్కడ కింద వాటర్ది ఒకటి బాక్స్ కూడా ఇచ్చిండ్రు. ప్లస్ దీనికి ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునే వైర్ ఇచ్చారు, ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ దీనికి ఇంకొక కన్వీనియంట్ ఏంటంటే సెల్స్ కూడా ఇచ్చిండ్రు, సెల్ కూడా పెట్టుకోవచ్చు మనకి, ఓకేనా ఫ్రెండ్స్.
చూద్దాం ఇందులో వాటర్ వేసి ఇది కూలింగ్ చేసి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. కూల్ వాటర్ ఉన్నాయి, వేద్దాం ఇందులో. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇదిగో ఇందులో వాటర్ వేస్తున్నాను, వేసేసా వాటర్. దీన్ని మెల్లిగా ప్రెస్ చేస్తాను. ఓకే, పెట్టేసా, క్లోజ్ చేసినాను. ఓకే, ఇక్కడ నేను సెల్స్ అయితే పెడతా. ఈ సెల్స్ ఉన్నాయి ఎందుకంటే మన ఇంట్లో కామన్గా ఉంటాయి కదా, ఇవి వస్తున్నట్టుగా ఈ సెల్స్ అయితే పెడతాను నేను. బాగుంది ఫ్రెండ్స్, ప్రేమ ఇచ్చిన గిఫ్ట్ అయితే ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకు. చాలా అంటే చాలా నచ్చింది మా. చాలా బాగా గాలిస్తుంది. ఓ అసలు తను ఎంత తెలివిగా పంపించింది చూడండి. ఎక్కడైనా షూట్ చేసుకునేటప్పుడు మనకి వేడి ఉంటే చేస్తే అని చెప్పేసి చాలా బాగా నచ్చింది. మీరు ఇచ్చిన గిఫ్ట్ మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చింది. మా ఫ్రెండ్ రిలేషన్ ఎట్లా ఉందంటే చెప్పాలా మీకు, టెన్త్లో ఇంకా టెన్త్ ఎగ్జామ్స్ అయిపోతున్నాయి అనమాట. అంతకుముందే నాకు ఒక మ్యాచ్ వచ్చింది, ఇట్లా చూసి వెళ్ళిండ్రు అని చెప్పేసి తనకు కూడా తెలుసు అనమాట. అయితే ఇంకా నువ్వు మ్యారేజ్ అయిపోతే కూడా మళ్ళీ మనం కలవం కదా, ఇంకా మీరు ఎక్కడో నేను ఎక్కడో అని చెప్పేసి ఇక తను ఏం చేసిందంటే వాళ్ళ అక్క వాళ్ళ లాస్ట్ ఎగ్జామ్ అన్న రోజు అక్కడికి వచ్చారు అనమాట స్కూల్ దగ్గరికి. వచ్చేసి ఇంకా మనము ఇవాళ పిక్చర్కి వెళ్దాం పదా శుభ, ఇంకా లాస్ట్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కలుస్తాం మనం, రిజల్ట్ అప్పుడు అప్పుడు వచ్చిన హరిబరిలో నీకు వీలైనప్పుడు నువ్వు వస్తావు, నాకు వీలైనప్పుడు నేను వస్తాను కదా అని చెప్పేసి వాళ్ళ అక్క వాళ్ళు, వాళ్ళ కజిన్ సిస్టర్ ఉంది, తను ఒక్కతే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళకి, వాళ్ళ కజిన్ సిస్టర్ వాళ్ళంతా పక్క పక్కన ఉండేది. వీళ్ళు ఉండే ప్లేస్ కూడా బాల బాలాపూర్లో. అయితే ఇంకా తను సినిమాకి వెళ్దాం శోభ, మనము టికెట్స్ తీసుకొచ్చి అక్క వాళ్ళు అని. అందులో మళ్ళీ ఈవినింగ్ ఫస్ట్ షో అంటే ఫైవ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అనమాట. అక్కడ మాకు ఓల్డ్ సిటీలో లాల్ దర్వాజాలో అప్సరా థియేటర్ అని ఉండేది, అప్సరా టాకీస్, అప్సరా థియేటర్ అనేది అనమాట. అయితే మేము మళ్ళీ ఇంట్లో డ్రాప్ చేస్తాం, మీ మమ్మీ డాడీ వాళ్ళకి చెప్తాము అన్నారు. మా చెల్లి నేను ఇద్దరం ట్విన్స్, సేమ్ క్లాస్ అనమాట. కానీ ఇంక ఇద్దరం కలిసి వెళ్తాం, ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం ఇంటికి. స్కూల్కి వెళ్తే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం. తను భయపడుతుంది, ఇంట్లో బాబా అంటే మేము మా డాడీని బాబా అంటాం, మళ్ళీ బాబా అన్నవాళ్ళకి నాకు భయపడతాను, నాకైతే తెలియదు, నీ ఇష్టం శోభ, నేనైతే వెళ్తున్నా అనింది. అంటే ఇంక నేను అటు ఇటు చూసి ఏం కాదు ప్లీజ్, ఏం కాదు శోభ, ఏం కాదు ఏం కాదు, నువ్వు రా అంటే మా చెల్లి రాను అంటుంది, నేను రాను అని, నేను రాను అనేది. సరే అని చెప్పేసి ఇంకా నేను వీళ్ళతో మాత్రం ఆ సినిమాకి వెళ్ళేసి వచ్చినాము. ఆ రోజు బాగా ఎంజాయ్ చేసుకున్నాము మేము. సినిమా పేరు ప్రేమ్ నగర్. ఆ సినిమాకి వెళ్ళినాం అనమాట. ఇంకా నైన్ అవుతుంది. ఇంకా సరే వాళ్ళైతే ఇక కార్లో అట్లనే వచ్చి మా బాబాకి మా ఇంట్లో మా అన్నయ్య వాళ్ళకి చెప్పేసి మేమే తీసుకెళ్ళాం, తను రాననింది. ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళు వచ్చి ఇంట్లో కూర్చొని ఇంకా మమ్మీ అదేదో తీసుకొచ్చి ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళు తిన్నారు, కాసేపు కూర్చొని మాట్లాడిన తర్వాత ఇక వెళ్ళిపోయింది. అప్పుడు మేము ఫైనల్గా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఆ సినిమా చూసుకుంటూ ఆ రోజు ఎంజాయ్ చేసినాము. అది లాస్ట్ అండ్ ఫైనల్. నా మ్యారేజ్ అయినాక కూడా అప్పటికి తన మ్యారేజ్ కూడా అయ్యిందంట. మమ్మీ వాళ్ళ దగ్గరకు వచ్చింది తను. వచ్చిందారే ఎక్కడ ఇచ్చిర్రు శోభని ఇక్కడ వాళ్ళ అత్తగారు అంటే చాదర్ఘాటు అని అంటే అవునా అని చెప్పేసి ఇక తను కూడా ఇక రాలేదన్నమాట నా దగ్గర కూడా. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు కలుస్తాను అని చెప్పేసి తను మమ్మీ వాళ్ళని కలిసేసి నా గురించి అడిగేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు నాకు యూట్యూబ్లో నన్ను చూసి కాల్ చేసి నాకు ఎంకరేజ్ చేసి ఈ గిఫ్ట్ కూడా పంపించింది. చాలా thanks. తన పేరు రాజ్యలక్ష్మి. తను నేను ఇద్దరము last and final final exams అప్పుడు హాల్ టికెట్ వచ్చే రోజు కూడా మేము స్టూడియోకి వెళ్ళి, అప్పట్లో మన దగ్గర ఈ మొబైల్స్, స్టూడియోకి వెళ్ళి స్టూడియోలో కూడా మేము ఫొటోస్ దిగేసి వచ్చినాము. ఆ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి ఇప్పటికీ, చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను నేను ఆ ఫోటోలు. వైట్ బ్లౌజెస్ ఇద్దరము, ఇక్కడ వరకు హ్యాండ్స్ అనమాట అప్పుడు ఫ్యాషన్. అది వేసేసుకొని కింద లంగాలన్నమాట. మ్యాచింగ్ అంటే కొంచెం అప్పుడు జెర్సీ లంగాలు అని ఉండేది, తనుకు అదే కాకపోతే ఇంచుమించు దగ్గర దగ్గర మ్యాచింగ్, అది ఇది ప్రింట్ అంతా కలిసి ఇద్దరం రెండు జడలు, ఒకటి జడ ముందుకు ఓ జడ వెనక్కి వేసుకొని ఫోటోలు దిగినాము. ఆ ఫొటోస్ ఉన్నాయి. కానీ అలాంటి ఫ్రెండ్ ఇంకా నన్ను గుర్తుపెట్టుకొని ఇప్పటికీ నన్ను యూట్యూబ్లో చూసి నా నెంబర్ చెక్ చేసుకొని నాకు కాల్ చేస్తుందంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. రాజ్యలక్ష్మి చాలా thanks. మీరు మీ ఫ్యామిలీ, నేను లొకేషన్ పెడతాను, ఒకరోజు వీలు చూసుకొని మాత్రం మీరు రావాలి. నేను మాత్రం వాట్సాప్లో మీకు లొకేషన్ పెడతా. మేము ఇంతకుముందు చదరగట్లో ఉండేది, ఇప్పుడు మేము చదరగట్లో లేము. ఇక్కడ సన్ సిటీ బండ్లగూడ జాగీరు ఇక్కడ వచ్చినాము మేము. ఇక్కడ భవానీ, నేను మొత్తం టోటల్ లొకేషన్ పెడతా, మీరు మాత్రం కంపల్సరీ రావాలా. మీరు చెప్పినట్టుగా నేను ఎలా అయితే యూట్యూబ్ ఛానల్ని కంటిన్యూ చేస్తున్నానో అదేవిధంగా మీరు మా ఇంటికి రావాలని నేను చెప్తున్నా. ఖచ్చితంగా మీరు మాత్రం షూర్ పక్కా రావాలి, ఓకేనా? Have a nice day, keep smile, take care, bye. Friends, comments, like, share, subscribes. Comments కూడా ఫర్దర్ నేను ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అనేది మీరు నాకు చెప్తేనే కదా నేను మళ్ళీ చేయడానికి ఉంటుంది, ఓకేనా friends? Smart shiny Shobha triple S, welcome to our channel. Bye. నాకు మాత్రం ఇది చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇది మీకు ఎలా అనిపించింది అనేది. చూస్తే ఈ మెమరీస్ మాత్రం మనకి ఎప్పటికీ గుర్తుండాలా. గాలి మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇవి నేను అప్పటి నుంచి మీతో మాట్లాడుకుంటే ఇది ఆఫ్ కూడా చేయలేదు అసలు. నా హెయిర్ నన్ను ఇట్లా చూడండి మీరు ఎట్లా ఉందో. Okay friends, bye. Okay friends, bye.